అయితే అందులో ఎన్ని ఎన్ని ఓట్లు బాబాకు వచ్చి తక్కువ వచ్చినాయో ఎట్లనో ఓ ఆమె గెలలేదు. కాల ఇది ఆల పర్వరెడ్డి గెలిచిండట.
ఆల పర్వాలేదు.
గెలిచిండు, వన్ నంబర్కు గెలిచిండు, ఉప సర్పంచ్ అయిండు. మరి కానిపోని మాటలు ఆల పర్వరెడ్డి మాటలు మా ఏందంటే ఆలుమొగల కింద పెట్టినట్టు మాటలు తిట్టింది మమ్ముల. తిట్టిన దోషానికి మేము పడలేక ఇజ్జత్కి మేము ఇటు వచ్చినాము. మేము ఆడి మేము కూడా లేడీసులమే, లేడీసులమే మేము, బాయ్సులం కాదు. బావీసుతోని లేడీసులము మేము ఎంతగానో పోరాడదాము.
మీకు ఏమి ఇచ్చింది ఆమె ఎన్నికలప్పుడు? మీరు ఏం తీసుకుని వచ్చారు?
మేము బొంది పొట్లము, టైట్ బాటీలు, కళ్ళు, బీరు సీసా, బాబా చీర బాబా ఇచ్చింది మాకు.
బీరు బీర్ సీసా చీర
ఎందుకోసం ఇచ్చిందమ్మా?
మాకు
ఎందుకోసం ఇచ్చింది?
ఓ గెలిపియమని
గెలవడానికి.
ఉమ్.
గెలిపియమని ఇచ్చింది సార్. ఇది అత్తే ఇస్తే మరి ఎన్ని ఓట్ల కింద గెలి ఓడి ఓడిపోయిందో మాకు తెలియదు. ఇంతకు ముందు నేను కూడా ఉన్నా, నేను ఉన్నా
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా ఫైనల్గా?
మాకు
ఏం కోరు ఆగు, ఆగు, ఆగు.
ఇవి ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడ గ్రామ పంచాయతీ కాడికి?
ఇవన్నీ ఇచ్చేస్తామని
ఆమె మాకు ఇగో బొంది పొట్లం ఒక్కటి,
ఉమ్.
ఆమె ఆమెకి ఇస్తామని
ఇగో ఇది ఇది బయట బాటిల్ రెండు, తల్లి సీస మూడు, చీరలు నాలుగు, ఇగో బీరు సీసాలు ఐదు
చీరే ఇచ్చేస్తామని వచ్చినాం సార్.
ఇచ్చేస్తామని వచ్చినాము. ఆ బాధలు పడింపలేక మాకు బాగా బాధ అనిపించి ఈ మొగళ్ళ ముఖం మేము ఎట్లా చూద్దుము, ఆ పర్వరెడ్డి ముఖం ఎట్లా చూద్దుము, రెండో వాడకత్తే మేము ఎట్లా మాట్లాడిద్దుము.
అంటే అప్పుడు ఎన్నికలప్పుడు మీకు ఇచ్చిందమ్మా ఇవి?
ఇచ్చింది.
ఆగు.
ఇచ్చింది.
ఏమేమి ఇచ్చింది చెప్పు.
ఇవి చెప్పింది కదా,
ఇవి బొంది పొట్లం ఒక్కటి పది రూపాయలది, ఇది పది రూపాయలది,
చెప్పింది ఇవన్నీ.
అవుతాం.
థమ్సాప ఇదేమో అంటారు ఐదు, ఇది ఎంతనో బీర్ సీసా,
ఓకే మేడం,
రెండు చీరలు, ఒక కళ్ళు పాకెట్ పది రూపాయలు. నేను కళ్ళు తాగబట్టి పది రూపాయల పాకెట్ ఎరక నాకు.
ఓకే.
ఖ్యాతం బాబా వార్డు మెంబర్కు రెండో వార్డుకు నిలబడ్డది. గెలవకపోతే ఆల పర్వారెడ్డి నిలబడ్డప్పుడు ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడి నై మీరు నెయ్యి తీసుకొని తాగినప్పుడు తిట్టింది. ఇవి తీసుకుంటే మిమ్మల్ని బొందలు పెట్టినప్పుడు మీ చీరలు కట్టుకుంటారని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడింది.
ఏమేమి ఇచ్చిందమ్మా?
ఈ బీరు, చీరే, స్ప్రైట్ బాటిల్, కళ్ళు సీసా, బూందీ పొట్లం ఇచ్చింది.
దేనికోసం ఇచ్చింది?
నన్ను గెలిపియమని ఇచ్చింది.
మరి మళ్ళీ వా- గ్రామ పంచాయతీ ఏం తీసుకొచ్చారు ఇవన్నీ?
ఇవన్నీ తీసుకొచ్చినాం, మాకు అవసరం లేదు, ఆమె మాటలు మేము పడలేమని వాపస్ ఇస్తాము, ఆమె ఆమెకి ఇచ్చేస్తామని తీసుకొని వచ్చినాం.